ఫ్రెండ్స్, గంగోత్రి ఇక్కడ స్థల పురాణాన్ని మన కళ్ళకి కట్టినట్టు చూపించే ఎన్నో విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఎక్కడో హిమాలయాల్లో ప్రవహిస్తున్న గంగా నది మొట్టమొదటిసారిగా భూమిని తాకిన ప్రదేశంగా కూడా ఈ ప్రదేశం ప్రసిద్ధి చెందింది. భగీరథ మహర్షి గంగని భూమికి తెప్పించడానికి తపస్సు చేసిన ప్రదేశంగా కూడా ఇది ప్రసిద్ధి. ఫ్రెండ్స్, gangotri yatra అనేది అత్యంత ఎత్తైన కొండల మధ్య, అత్యంత భయంకరమైన లోయల మధ్య సాగే యాత్ర. గంగోత్రికి సంబంధించిన పూర్తి వీడియో ఈ రోజు నేను మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అద్భుతమైన ప్రదేశాలు, అద్భుతమైన దేవాలయాలు మీ ముందుకు gangotri టెంపుల్కి వెళ్ళే మార్గంలో అయితే మనకు గంగా నది అయితే దర్శనమిస్తుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో ఈ లొకేషన్. కొండల్లో నుండి ప్రవహిస్తున్న గంగా నది రెండు పాయలుగా ఒకే చోట కలిసి ప్రవహించే ప్రదేశం అన్నమాట ఇది. గంగోత్రిలో ఈ నదిని భగీరథ నది అంటారు. ఫ్రెండ్స్, గంగా నది మీద నిర్మించిన బ్రిడ్జి మీద అయితే మనం ఉన్నాము. ఇక్కడ నుంచి చూస్తుంటే గంగా నది చాలా లోతులో ఉంది. కొండల మధ్య సన్నటి దారిలాగా ఎలా ప్రవహిస్తుందో గంగా నదిని ఒకసారి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే బద్రీనాథ్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మన వెహికల్స్ 1 కిలోమీటర్ అవతల ఆపేశారు. ఈ 1 కిలోమీటర్ మనం నడుచుకుంటూనే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. టైం అయితే ఈవినింగ్ 4 అయింది. అప్పుడే చలి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. హిమాలయస్ కాబట్టి ఆ మాత్రం చలి ఉండటం సహజమనే చెప్పుకోవాలి. చార్ధామ్లో ఒకటైన గంగోత్రి ఉత్తరాఖండ్ రాష్ట్రం ఉత్తరకాశీ జిల్లాలో ఉంది. ఇది ప్రధాన జిల్లా కేంద్రమైన ఉత్తరకాశీ నుండి 99 కిలోమీటర్ల దూరంలో భగీరథ నది ఒడ్డున హిందువుల లోపలికైతే వచ్చేసాము. అక్కడ కొండల్లో చూడండి మంచు ఎలా పట్టుకుంటుందో. అప్పుడే చార్ధామ్లో ఒకటైన gangotri temple దగ్గరికి రావటం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో చిన్నప్పుడు పుస్తకాల్లోనో సినిమాల్లోనో చూడటం వింటమే గానీ నా జీవితంలో అయితే ఈ గంగోత్రి టెంపుల్ని దర్శనం చేసుకుంటాననేది కల్లో కూడా అనుకోలేదు ఫ్రెండ్స్. హిమాలయ పర్వతాల్లో హిందువులు అత్యంత పవిత్రంగా పూజించే దేవాలయాల్లో gangotri temple కూడా ఒకటి. నాకు గంగోత్రి దర్శన భాగ్యం కలిగించిన ఆ పరమేశ్వరుడికి శతకోటి దండాలు పెట్టినా చాలదనే చెప్పుకోవాలి. అంతా ఆ శివలీలే, ఆయన ఆజ్ఞ లేనిదే ఏది వచ్చేసి గంగోత్రిలోని ముఖ్యమైన టెంపుల్ అన్నమాట. టెంపుల్ లోపలికి ఫోన్స్ అయితే అలౌ లేదు కాబట్టి నేను వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాను. ఫస్ట్ మేమైతే యమునోత్రి టెంపుల్కి అయితే వెళ్ళాము. యమునోత్రి టెంపుల్ యాత్ర అయిపోయిన తర్వాత గంగోత్రి యాత్రకైతే వచ్చాము. రేపైతే బద్రీనాథ్కి అయితే బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఈ gangotri temple నిర్మాణం వచ్చేసి మొత్తం పాలరాతితో నిర్మించారు. పక్కనే మనం చూస్తున్న చిన్న టెంపుల్ వచ్చేసి శివాలయం ఫ్రెండ్స్. ఇక్కడ gangotri temple దగ్గర ఈ టెంపుల్ ఒకటే కాకుండా చిన్న చిన్న దేవాలయాలు ఒక 3-4 ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ gangotri temple నుండి కొంత దిగువ భాగానికి అయితే వెళ్తే మనకి ఆ గంగా నది దర్శనమిస్తుంది. చూద్దాం రండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనమున్న గంగోత్రిలో అయితే ఈ నదిని భగీరథ నదిగా పిలుస్తారు. ఈ భగీరథ నది కొంత దూరం ప్రవహించి దేవప్రయాగ దగ్గర అలకనంద నదితో కలిసి గంగా నదిగా.
గోడల మీద ఈ స్థల పురాణం గురించి ఈ విగ్రహాల రూపంలో మనకు అర్థమయ్యే విధంగా ఎలా ఈ విగ్రహాలను చెక్కారో ఒకసారి చూడండి. వినాయకుడి విగ్రహం ఉంది, అలాగే శివుడు ధ్యానం చేస్తున్న విగ్రహం ఉంది, శివ పార్వతులు కలిసి నాట్యం చేస్తున్న విగ్రహం ఉంది, భగీరథ మహర్షి తపస్సు చేస్తున్న సన్నివేశం కూడా మనకి ఇక్కడ చూపిస్తున్నారు. భగీరథ మహర్షి పరమశివుని అనుగ్రహం కోసం ఎదురు చూస్తున్నట్టు ఈ సన్నివేశం చూడండి ఎలా ఉందో. గంగాదేవిని భూమికి తెప్పిస్తున్నట్టు మన కంటికి చూపించే ఈ సన్నివేశాలు ఎంతో నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న goumukh అనే ప్రదేశం నుంచి గంగా నది అయితే ప్రవహిస్తుంది. అత్యంత పవిత్రమైన గంగా నదిలో స్నానం ఆచరించడం వల్ల మనకి ఎంతో పుణ్యం కలుగుతుందని మన హిందూ పురాణాలు తెలియజేస్తున్నాయి. నేనైతే ప్రజెంట్ ఎక్కడైతే మునగటం లేదు, రిషికేశ్లోనే నేనైతే గంగా నది స్నానం అయిపోయింది. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఈ గంగా నది స్నానం అనేది అత్యంత పుణ్యకార్యంగానే చెప్పుకోవచ్చు. గంగోత్రిలో అయితే ఈ నదిని భగీరథ నది అంటారు. ఈ నది కొంత దూరం ప్రవహించి దేవప్రయాగ్లో అలకనందా నదితో కలిసి గంగా నదిగా ఏర్పడి ప్రవహిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ గోడ మీద ఉన్న శిల్పాలు ఇక్కడ స్థల పురాణానికి సంబంధించిన చరిత్రని మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాయి. ఒకసారి చూడండి. gangotri temple ని దర్శించుకోవడానికి వచ్చే యాత్రికులకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఈ విగ్రహాలను ఎంత అద్భుతంగా చెక్కారంటే చూడటానికి రెండు కళ్ళైతే సరిపోవటం లేదు. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఈ గంగోత్రి స్థల పురాణం గురించి మనకి ఈ విగ్రహాలు అట్టే తెలియచేస్తున్నాయి అన్నమాట. అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా మంచు పర్వతాలు, ఒకసారి చూడండి, అవే హిమాలయ పర్వతాలు అన్నమాట. మీరు చూస్తున్న ఈ టెంపుల్ వచ్చేసి భగీరథ మహర్షి టెంపుల్. భగీరథ మహర్షి గంగాదేవిని భూమికి తెప్పించడానికి తపస్సు చేసిన ప్రదేశంగా కూడా ఇది ప్రసిద్ధి. భగీరథుడు వాళ్ళ పితృల శాప మోచనం కొరకు గంగాదేవి కోసం ఘోర తపస్సు చేయగా భగీరథుడు తపస్సుకు మెచ్చిన గంగాదేవి వరం కోరుకోమనగా భగీరథుడు గంగాదేవిని భూమికి రావాల్సిందిగా కోరుకుంటాడు. అప్పుడు గంగాదేవి, నా తాకిడిని భూదేవి తట్టుకోలేదు, నన్ను తట్టుకోగలిగే శక్తి ఒక ఆ పరమశివుడికే ఉందని చెప్తుంది. అప్పుడు భగీరథుడు పరమశివుడు కోసం ఘోర తపస్సు చేసి ఆ పరమశివుణ్ణి మెప్పించిన తర్వాత ఆ పరమశివుడు గంగాదేవిని తన జటాయులో ఉంచుకొని గంగాదేవిని భూమికి వదులుతాడు. ఈ విధంగా గంగాదేవి మొట్టమొదటిసారి భూమిని తాకిన ప్రదేశంగా మనకు పురాణాలు చెబుతున్నాయి.